టీవీ ఫోర్టీన్ న్యూస్కి స్వాగతం. ఉస్మానియా విశ్వవిద్యాలయం క్యాంపస్లో నూతన హాస్టల్ భవనాలను ప్రారంభించారు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి. ఈ తెలంగాణ గడ్డ మీద ఎంతో మంది విద్యావేత్తలు, అగ్రనాయకులు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నారని తెలిపారు రేవంత్ రెడ్డి. తెలంగాణకు ఏ సమస్య వచ్చినా, ఏ సంక్షోభం వచ్చినా మొట్టమొదటిగా చర్చించేది ఈ ఉస్మానియా యూనివర్సిటీలోనే అని అన్నారు సీఎం.
కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలంలోని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలోని జరుగుతున్న జనహిత పాదయాత్రలో భాగంగా గంగాధర మండలంలోని ఎస్సీ బాలుడ హాస్టల్లో శ్రమదానం కార్యక్రమంలో A I C C incharge Meenakshi Natarajan, M L A Medipalli Satyam, Congress నాయకులు వెలిచాల రాజేందర్ రావు, నరేందర్ రెడ్డి, గాలి మరియు ఇతర ముఖ్య నేతలతో కలిసి పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజల్లో సేవాభావం పెంపొందించడమే ఈ శ్రమదానం యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమని, గ్రామాభివృద్ధి, సమాజ అవసరాలకు తోడ్పడే దిశగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా ప్రజలతో కలిసికట్టుగా ఉంటుందని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సితో యువత కలను నిజం చేసింది కూటమి ప్రభుత్వం అని అన్నారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన మొదటి సంతకంగా మెగా డిఎస్సి పైన చేయటం ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి.
అందరికీ నమస్కారం.
ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మేరకు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సత్సంకల్పంతో మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే మొదటి సంతకంగా మెగా డిఎస్సి పైన ఆయన సంతకం చేసి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి కార్యాచరణను శ్రీకారం చుట్టడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రక్రియ ప్రారంభమై రాష్ట్రంలో వేలాదిగా ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతీ యువకులకు టీచర్ ఉద్యోగాలు ఒకవైపు ప్రభుత్వం కల్పిస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వందిమాగాదులు, ఆయన ఒత్తాసు పలుకుతున్న మీడియా దీన్ని సహించలేకుండా మళ్ళీ నిరుద్యోగులలో, అంతేకాకుండా ప్రస్తుతం అర్హత సాధించిన వారందరిలో కూడా గందరగోళం నింపేదానికి ప్రయత్నాలు జరుగుతా జరుపుతూ ఉంది. ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు అన్ని అన్ని విషయాలను కూడా కూలంకషంగా పరిశీలించి ఆప్షన్లకు సంబంధించి కూడా ఆ రోజే ముందుగా ఆ నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఆ నోటిఫికేషన్లోనే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మెరిట్ లిస్టు విడుదలై రేపటి నుంచి ఎవరైతే అర్హత సాధించారో, ఎవరైతే ఉద్యోగాలు పొందుతున్నారో వారందరి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా రేపు ప్రారంభమవుతు ప్రారంభం కావడం జరుగుతుంది. మరో పది పదిహేను రోజుల్లో వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అందజేసి వారికి పాఠశాలను కూడా కేటాయించడం జరుగుతుంది. కానీ వీళ్ళల్లో ఈ ఉద్యోగాలు సాధించిన ఆనందంలో వీరంతా ఉంటే సాక్షి పత్రికకు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఎవరు కూడా ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయకోకుండా ఇంకా డిఎస్సిలో నో ఆప్షన్, అంతేకాకుండా పరీక్షకు ముందే పోస్టుల ప్రాధాన్యతను ఆయా ఉద్యోగార్థులు ఎంపిక చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఆప్ ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఎవరైతే ఉద్యోగాలు పొందారో వారిలో గందరగోళానికి శ్రీకారం చుట్టే ప్రయత్నం జరుగుతోంది. ఈ సందర్భంగా ఈ ఉద్యోగాలు పొందుతున్న నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎంతో బాధ్యతగా మీకు ఇచ్చిన మాట మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తా అని చెప్పి మీ అందరికీ కూడా మోసం చేసిన పరిస్థితులలో మీకు అందరికీ అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయడం జరిగింది.
ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మమ్మల్ని గెలిపించండి, మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని మాట ఇచ్చిందని, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. రేవంత్ రెడ్డి మీరు ఏ మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చండి అని అడుగుతున్నారు. ఇది కొత్త విషయం కాదు. ఇచ్చిన మాట ప్రకారం హామీని నెరవేరుస్తారా లేదంటే ఉద్యమించమంటారా అని ప్రశ్నించారు హరీష్ రావు.
ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మమ్మల్ని గెలిపించండి, మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తాం, మీకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తామని చెప్పి మాట ఇచ్చింది. నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. మరి మీరు ఏమడుగుతుండ్రు? ఏ మాట అయితే ఇచ్చిండ్రో గా మాట నెరవేర్చయ్యా రేవంత్ రెడ్డి అంటున్నాం. అంతకుమించి ఏమైనా అడుగుతున్నారా? గొంతెమ్మ కోరికలు కోరతలేరు, కొత్త ముచ్చట అసలే అడుగుతలేరు. ఇచ్చిన మాట నెరవేర్చుమని మీరు అడుగుతా ఉన్నారు. పోయినసారి మీరు కోటీలో మన డైరెక్టరేట్ దగ్గరికి వస్తే పోలీసులతో కొట్టించారు. ఆశా వర్కర్లను ఏ రకంగా కొట్టిండ్రో వీడియోలు రాష్ట్రమంతా కూడా చూసింది. సరే, టైం ఇవ్వమని మంత్రి గారు అడిగిండ్రు, టైం ఇచ్చారు. టైం ఇచ్చి ఇలా ఇంకొక ఏడాది చూసి చూసి రెండేళ్ళు అయింది, అయ్యేపాయ, సగం పీరియడ్ అయ్యేపాయ. మరి ఇంకెప్పుడు పెంచుతావు? సగం పీరియడ్ అయ్యేపోయింది కదా. మంచి మాట కొద్దీ ఇస్తావా? మరి ఆశాలందరినీ పెద్ద ఎత్తున ఉద్యమానికి వెళ్ళమంటావా అని ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా.
పినపాక మండలం వ్యవసాయ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. యూరియా కోసం రైతు గోస, బీఆర్ఎస్ భరోసా అనే కార్యక్రమంతో వ్యవసాయ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి రైతులకు సకాలంలో యూరియా అందేటట్లు చేయాలని వినతి పత్రం అందించారు.
కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య చేపట్టిన సత్యాగ్రహ దీక్షకు తెలంగాణ జాగృతి పక్షాన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని ఎక్స్ వేదికగా ప్రకటించారు కల్వకుంట్ల కవిత. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వానికి లేదని ప్రభుత్వ పెద్దల చర్యలను బట్టి స్పష్టమవుతున్నదని, అసెంబ్లీ కౌన్సిల్లోని బిల్లులు పాస్ చేయడం మినహా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కోసం రాజ్యాంగబద్ధంగా రాజకీయంగా ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకోలేదని, ప్రధాని వద్దకు అఖిల పక్షాన్ని తీసుకెళ్లలేదు, అసలు ప్రధాని అపాయింట్మెంట్ కూడా కోరలేదు, గవర్నర్ను కలిసి ఆర్డినెన్స్ జారీ చేయాలని విజ్ఞప్తి చేయలేదు, కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లులను కోల్డ్ స్టోరేజీలో పెడితే న్యాయ పోరాటం చేయలేదు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బీసీలు ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు కవిత. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేయాలంటూ విజయనగరం కలెక్టరేట్కు ర్యాలీగా తరలివెళ్లారు విద్యార్థిని విద్యార్థులు. ఏడాదిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెబుతున్నారు, కానీ ఇంతవరకు అమలు చేయలేదని అన్నారు విద్యార్థులు. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలంటూ కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారు.
స్ట్రైక్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, మా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్ అనేది పడడం లేదు. గత సంవత్సరం నుండి మాకు చెప్తున్నారు విద్యార్థులకు స్కాలర్షిప్ వేస్తాం, మీరు బాగా చదువుకోవచ్చు, కానీ ఎప్పుడు వేస్తారు? ఇంతవరకు ఆ యొక్క పథకం ఏదైతే ఉందో అది నెరవేర్చనే లేదు గవర్నమెంట్. మేము గవర్నమెంట్ అడుగుతాం, ఇంతవరకు మాకు ఎందుకు స్కాలర్షిప్ వేయలేదని అడుగుతున్నాం. నెక్స్ట్ పీజీ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవో నెంబర్ డెబ్బై ఏడవ నెంబర్ ని రద్దు చేసి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అనేది పడేటట్టు చేయాలి. అలాగే గవర్నమెంట్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మంచి సౌకర్యాలను కల్పించాలి. అంటే ఫుడ్ ఏదైతే ఉందో పదహారు వందల నుంచి మూడు వేల వరకు ఫీజు అనేది పెంచాలి. నెక్స్ట్ వచ్చేసరికి కొత్త భవనాలను నిర్మించాలి. తర్వాత మెడికల్ కాలేజెస్ అనేవి కొత్తగా మన విజయనగరం విజయనగరంలో నిర్మించాలి. ఇదే మెయిన్ రీజన్ మనం స్ట్రైక్ చేయడానికి గల కారణం. Thank you.
ఈ రోజు స్ట్రైక్ చేయడానికి రీజన్ ఏంటంటే, పేరు? నా పేరు శ్రీలత, నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ చదువుతున్నా, ఫైనల్ ఇయర్. మేము ఫైనల్ ఇయర్కి వచ్చినా సరే మాకు ఈ టూ ఇయర్స్ లో ఎటువంటి స్కాలర్షిప్స్ రాలేదు. దీనికి అంటే ఈ తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చి అధికారంలోకి పదిహేను నెలలు అవుతున్నా సరే ఇప్పటికి కూడా పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల స్కాలర్షిప్ అదే బకాయిలు ఏవైతే ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏవి చెల్లించడం లేదు. వీటి వల్ల ఎంతో మంది విద్యార్థులు చదువు ఆపేయాల్సిన పరిస్థితి. మేము కూడా ఎంతో వరకు ఏదో ఒకటి సేవింగ్స్ దాచుకోవడమో ఎగ్జామ్ ఫీజులు కట్టుకొని చదువుకోవాల్సిన పరిస్థితి. అదే ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏవైతే ఉన్నాయో చెల్లించినట్లయితే, మాకు ఎప్పటికప్పుడు వేసినట్లయితే ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ చదువుకుంటారు. ముఖ్యంగా middle class families middle class families.
Andhra Pradesh Bharatiya Janata Party రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న మాజీ M L C Shri P V N Madhav doctor B R Ambedkar Konaseema జిల్లాలో పర్యటించారు. అమలాపురం గడియార స్తంభం నుండి కాపు కళ్యాణ మండపం వరకు భారీ ర్యాలీతో పాదయాత్ర చేశారు. అనంతరం కార్యకర్తల సమావేశంలో మాట్లాడే భారతీయ జనతా పార్టీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ యొక్క పరిపాలన విధానాన్ని, భారతదేశ అభివృద్ధిని కార్యకర్తలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు, మాజీ ఎమ్మెల్యే శ్రీ మానేపల్లి అయ్యాజీ వేమ, ఆంధ్రప్రదేశ్ మాజీ పశు గుణాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ శ్రీ యాళ్ల దొరబాబు, నల్లా పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నూతన అధ్యక్షులు శ్రీ అడపాల సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగింది.
మనందరి యొక్క పిల్లలు, బంధువులు ఇవాళ విదేశాల్లో ఉంటారు. వాళ్ళని అడగండి, ఇవాళ I am from India అంటే వాళ్ళకి దక్కుతున్న గౌరవం. పర్సన్స్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ ఎవరైతే శతాబ్దాల క్రితం, అంటే ఎన్ఆర్ఐస్ అంటే మన వాళ్ళు, కానీ అనేక శతాబ్దాల క్రితం మన ప్రాంతం నుంచి వెళ్ళి అక్కడే ఉండిపోయిన అనేక మంది భారతీయులను చెప్పుకోకుండా బ్రతుకుతున్న అందరూ కూడా ఇప్పుడు సగర్వంగా నిలిచి మా మేము భారత సంతతికి సంబంధించిన వాళ్ళం అని సగర్వంగా నిలబడే ఒక తరుణం ఇవాళ వచ్చిందంటే దానికి కారణం మన నేత నరేంద్ర మోడీ గారు. కనుక ఆయన యొక్క నేతృత్వం ఏదైతే ఉందో అనేక రకాలుగా అతి పేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఆయన యొక్క కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగా ఆయన ఆ స్థానానికి రావడం జరిగింది. ఆయన నిరంతరం కష్టపడేది ఏంటంటే నూట నలభై కోట్ల మంది మనందరి యొక్క సంక్షేమం కోసం, మనందరి యొక్క బాగు కోసం ఆయన అహర్నిశలు కష్టపడుతున్న తీరు మనందరికీ స్ఫూర్తివంతం. ఆయన ఏ విధంగా పనిచేస్తూ దేశాన్ని నడిపిస్తున్నారో తప్పనిసరిగా మనం కూడా మన పార్టీని మన ప్రాంతంలో సమయం ఎక్కువ ఇచ్చి మన జెండా అన్ని చోట్ల ఎగిరే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా సగర్వంగా తిరగాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనందరం కూడా తిరుగుతున్నాం, మరింతగా తిరగాల్సిన అవసరం ఉంది.
టీటీడీ పవిత్రతను కంకణం కట్టుకుని భ్రష్టు పట్టిస్తున్నారు భూమన కరుణాకర్ రెడ్డి అని విమర్శించారు ఏపీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్. కూటమికి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క దేవాలయం పైన గానీ ఒక్క పూజారిపైనైనా దాడి జరిగిందా అని ప్రశ్నించారు. హిందూ మతాల మీద, హిందూ దేవాలయాలపైన, హిందూ దేవుళ్లపైన మాకున్న గౌరవం అని తెలిపారు బుచ్చి రాంప్రసాద్.
రెడీనండి? అందరి మీద, హిందూ దేవుళ్ళ మీద, పూజారుల మీద, అర్చకుల మీద జరిగినన్ని దాడులు ఈ దేశ చరిత్రలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ జరగల. ఒకటి మాత్రం చెప్తున్నాను, పదమూడు మాసాలు అయింది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చి ఒక్క దేవాలయం మీద కానీ ఒక్క పూజారి మీద కానీ దాడి జరిగిందా అని మీకు నేను అడుగుతున్నా. ఎందుకంటే హిందూ మతం మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ దేవుళ్ళ మీద మాకున్నటువంటి గౌరవం అది. ఇతర మతాలను గౌరవిస్తూనే హిందూ మతాన్ని కూడా గౌరవిస్తాం. ఆ విధంగా మేము పరిపాలన చేస్తామని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా పరిపాలన కూడా జరుగుతోంది. ఇక ఈ కరుణాకర్ రెడ్డి గారు ఇవాళ నిన్న మాట్లాడుతూ ఓబ్రాయ్ హోటల్కి ఇచ్చిన స్థలం గురించి టీటీడీలో నిన్న తీర్మానం చేసిన దాని గురించి మాట్లాడారు. అయ్యా, దీని మీద మీరు ఒకటి తెలుసుకోవాలి. ఒకటి, ఇది గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో ఓబ్రాయ్ హోటల్కి ఇరవై ఐదు ఎకరాలు కేటాయించారు. అది ఎక్కడంటే మీరు అలిపిరికి చర్లంపల్లి అనే రెండు ఊళ్ళ మధ్యలో అలిపిరి నుంచి చర్లంపల్లి రోడ్డు వెళ్తూ ఉంటుందండి. రోడ్డుకి పడమర పక్క దక్షిణం పక్క ఉంటాయి. పడమర పక్క వీళ్ళు కేటాయించారు. ఆ పడమట పక్క ఏమేమి ఉన్నాయంటే ఒక మన జూ ఉంటుంది, తర్వాత ఫారెస్ట్ ల్యాండ్, ఇటు పక్క టీటీడీ ల్యాండ్. అంటే పడమట రోడ్డుకి పడమట పక్క, ఇదిగోండి రోడ్డుకి పడమట పక్క మీకు చూపెడుతున్నాం. ఇటు పక్కంతా టీటీడీ ల్యాండ్ ఉంటుంది, ఫారెస్ట్ ల్యాండ్ ఉంటుంది. ఇక్కడ ఒకటే ఒకటి జూ ఉంటుంది, ఇంకేమీ ఉండవు. అక్కడ ఈ సెంటర్లో ఇరవై ఐదు ఎకరాలు ఓబ్రాయ్ హోటల్ తాజ్ గ్రూప్కి కేటాయించింది వైసీపీ ప్రభుత్వం.
తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్య కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు వేద పండితులు.
వినా వెంకటేశ ననాథో ననాథ సదా వెంకటేశ స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
అలా చెప్పగలిగిన రోజు మనం స్వామివారితో సఖ్యం చేసినట్టు. అలా సఖ్యం కనుక మనం చేస్తే మనకు కష్టకాలంలో కూడా తోడై ఉంటాడు స్వామివారు. నా కష్టాన్ని ఆపు స్వామి, నాకు కష్టం రాకుండా చెయ్యి అని ఎప్పుడూ కోరుకోకూడదు. ఏం కోరుకోవాలి అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిన్ను మాత్రం నేను మర్చిపోకూడదు, ఆ కష్టాలన్నింటినీ కూడా అధిగమించేటువంటి శక్తిని కూడా నువ్వే ఇవ్వు ఓ పరమాత్మ అని మనం సఖ్యం చేయాలి స్వామివారితో. సఖ్యం ఆత్మనివేదనం. ఇలా ఈ నవవిధ భక్తి మార్గాలను మనం ఆచరించగలిగితే కనుక మన ఆత్మనివేదనాన్ని ఎలాగైతే బలిచక్రవర్తి త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పజే అని అన్నట్లుగా నువ్వు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని మరలా నీకే సమర్పించేస్తున్నా స్వామి అని ఆత్మనివేదన భక్తితో బలిచక్రవర్తి సర్వము కూడా అర్పించాడో స్వామివారికి, అలా ఆత్మనివేదనాన్ని నిర్వర్తించుకోవాలి. అయితే ఇందులో గమనించవలసిన విషయం ఏమిటి అంటే మిగతా భక్తులన్నింటిలో కూడా ఏ భక్తినైతే మనం అనుగమిస్తూ ముందుకు వెళతామో అది మాత్రమే మనకు సిద్ధిస్తుంది. కానీ అర్చనం అనేటువంటి దాన్ని మనం ఆధారంగా తీసుకుంటే కనుక మిగతా భక్తులన్నీ కూడా అందులో లీనమవుతాయి. అటువంటి ఆరాధనాన్ని నిర్వర్తిస్తూ స్వామికి నమస్కరిద్దాం.
ప్రజాపతిస్థోముఖం రాజానమసృజత తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత.
గోవింద గోవింద.
అధా సీతా సావిత్రీ సుమంగళీర్యం మధురిమాగుం సమేత పశ్యత. సౌభాగ్యమత్వయి దత్వాయాధాస్తం విపరేదన. శ్రియే జాత శ్రియా నిర్యాయ శ్రియంబయో చరిద్రభ్యో దాది శ్రియం వసానామృతత్వమాయన్ భవంతి సత్యా సమిధాం దద్రౌ. శ్రీదేవ్యై నమః. రక్షాబంధన సమర్థోస్తి. భవంతో మహాంతో న గృహ్ణంతు. సుముహూర్తోస్తు. ప్రజాపతిస్తోముఖం రాజా నమసృజత. తంత్రయో వేద అన్వసృజ్యంత తాన్ హస్తే కురుత. అథా సీతా సావిత్రీ సుమంగళీర్యం మధురిమాగుం సమేత పశ్యత. సౌభాగ్యమత్వయి దత్వాయాదాస్త్వం విపరేతన. మేధినీ దేవీ వసుంధరా స్యాత్ సదా దేవీ వాసవీః బ్రహ్మవర్చసః పితॄణాం శ్రోత్రం చక్షుర్మణః. భూదేవ్యై నమః. మాంగళ్యధారణ సమర్థోస్తి. భవంతో మహాంతో న గృహ్ణంతు. సుముహూర్తోస్తు. సుప్రతిష్ఠితమస్తు.
గోవింద హరి గోవింద. దేవుడొక్కడే మాకు దిక్కుగాని, దేవుడొక్కడే మాకు దిక్కుగాని, కావనెవ్వరును లేరు కథలింతే కాని, దేవుడొక్కడే మాకు దిక్కుగాని, కావనెవ్వరును లేరు కథలింతే కాని, దేవుడొక్కడే మాకు దిక్కుగాని, దిక్కుగాని. గోవింద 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 గోవింద.
పచ్చి ఒళ్ళు మోచితిమి పాపమెల్లా చేసితిమి, హెచ్చిన మీదటి సుద్దులు ఏటివో కాని. పచ్చి ఒళ్ళు మోచితిమి పాపమెల్లా చేసితిమి, హెచ్చిన మీదటి సుద్దులు ఏటివో కాని. రచలబడే మా గుట్టు రమణుల చేతబెట్టు. గోవింద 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 గోవింద. రచలబడే మా గుట్టు.
ఒంటిమిట్ట కోదండ రామస్వామి ఆలయ పవిత్రోత్సవాల శోభ అంగరంగ వైభవంగా జరిగింది. ఒంటిమిట్ట కోదండ రామస్వామి ఆలయ పవిత్రోత్సవాలలో భాగంగా సర్వాలంకరణ శోభితులైన సీతా లక్ష్మణ సమేత కోదండ రామయ్య పూజలను అందుకున్నారు. రెండుసార్లు టీటీడీ చైర్మన్గా, మూడుసార్లు బోర్డు సభ్యునిగా, తిరుపతి స్థానికుడిగా ఒబెరాయ్ హోటల్కు టీటీడీ స్థలం ఇవ్వటం సరైంది కాదు అని మాట్లాడారు. సరైన సమాధానం ఇవ్వకుండా ముఖ్యమంత్రి చెప్పారు. బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం, అపవిత్ర కార్యక్రమాలు జరగకుండా ఆపాము అని చెప్తున్నారు. ఎదురుగా ఉన్నది పవిత్రమైన స్థలం కాదా అని బొల్లినాయుడును అడుగుతున్నా. టీటీడీ నుంచి టూరిజంకు ఇస్తున్న స్థలం పవిత్రమైనది కాదా అని ప్రశ్నించారు భూమన కరుణాకర్ రెడ్డి.
టీటీడీ స్థలాన్ని టూరిజం శాఖకు బదలాయించటం మీద ఇది చాలా తప్పని, భగవంతుని ఆస్తిని టూరిజం శాఖకు ఇవ్వటం చాలా ఘోరమైనటువంటి అపచారమని, టూరిజం శాఖకే స్థలం ఇవ్వాలని అనుకుంటే మరో చోట ఎక్కడైనా కూడా ఎయిర్పోర్ట్ దగ్గర ఓ ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాలు ఇవ్వవచ్చునని, అలా కాకుండా దేవునికే సంబంధించినటువంటి స్థలం ఇవ్వటం మార్పిడిగా చాలా తప్పు అని నేను ప్రకటి నిన్న నేను మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి నిన్న రాత్రి టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారి పేరుతో ఒక రాజకీయ ప్రేరితమైనటువంటి ప్రకటన బిఆర్ నాయుడు గారు చేయించినారు, అధ్యక్షుల వారు. ఆయన గారు నేరుగా మాట్లాడకుండా చివరకు అత్యంత పవిత్రమైన టీటీడీ ధార్మిక సంస్థను మొత్తంగా రాజకీయ ప్రేరితమైనటువంటి ప్రకటనలు ఇవ్వటానికి నాంది పలకటం జరిగింది.
నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము మర్యాదగా మాట్లాడతాం. తెలంగాణ సాధించిన కేసీఆర్ని విమర్శిస్తే అది ఎవరైనా ఊరుకునే ప్రసక్తే లేదని అన్నారు కేటీఆర్.
నాకు ఈ మధ్యన మన వాళ్ళు అందరూ చెప్తాను, అన్నా నువ్వు జరా ఇంకా తిట్టుడు తిట్టకే ఎక్కువ అని చెప్తాను. అంటే నేను నేను తిడతారా పోయి, నాకేం కర్మ ఆయన తిట్టేది, నాకు అవసరమే లేదు. కానీ మన నాయకుడు తెలంగాణను సాధించిన పెద్ద మనిషి కేసీఆర్ గారిని పట్టుకొని నోటికొచ్చినట్టు తిడితే మాత్రం, కేసీఆర్ తిడితే మాత్రం బరాబర్ ఈ బరాబర్ ఈటుకా జవాబ్ పత్తర్సే దెంగ. ఇక నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగా మాట్లాడతాం. కానీ నువ్వు ఇట్లా అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి రైతులు యూరియా కోసం నన్నులాడుతుంటే నువ్వేమో సినిమా వాళ్ళతో మీటింగులు పెట్టుకుంటా డ్రామా చేసుకుంటా నన్ను ఏమనద్దు నేను మాత్రం తిడతా అంటే మరి ఎందుకు పడాలి మనం?
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.